Hi friends, welcome to Vinay Cash. నాన్నా డబ్బు పంపండి ప్లీజ్. క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసే విద్యార్థులపై అమెరికా ఇమ్మిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారు. ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు. అమెరికాలో భారతీయ విద్యార్థులు పార్ట్ టైం కొలువులపై నిఘా. క్యాంపస్లో మాత్రమే ఈ ఉద్యోగాలకు అనుమతిస్తున్న నిబంధనలు. భయంతో కొలువులు మానేస్తున్న పరిస్థితి. ఫీజులకు, ఖర్చులకు తప్పని కటకట. క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేసే విద్యార్థులపై అమెరికా ఇమ్మిగ్రేషన్ అధికారులు నిఘా పెట్టారు. ఎప్పుడు సోదాలు చేస్తారో తెలియదు. పట్టుబడితే వెనక్కి పంపిస్తారు. అందుకే కొద్ది నెలల వరకు ఉద్యోగం మానేస్తున్నా. ఇక నుంచి మీరే నెలవారీ ఖర్చులకు పంపించాలని ఓ విద్యార్థి ఆవేదన. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రాకతో అక్కడున్న భారతీయ విద్యార్థులు కష్టాలు చుట్టుముట్టాయి. ఒకవైపు రూపాయితో పోలిస్తే అమెరికా డాలర్ విలువ రోజురోజుకు పెరిగిపోతూ భయపెడుతుండగా, మరోవైపు చదువుకుంటున్న క్యాంపస్ బయట పార్ట్ టైం కొలువులు చేసుకోలేని పరిస్థితి తలెత్తడంతో విద్యార్థులు, వారి తల్లిదండ్రుల్లో ఆందోళన నెలకొంది. అక్రమ వలసదారులను గుర్తించేందుకు ఇమ్మిగ్రేషన్ అధికారులు సోదాలు చేస్తూ కఠినంగా వ్యవహరిస్తుండటంతో తమపైన నిఘా పెట్టారని భావిస్తున్న విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. నిబంధనలు ఏం చెప్తున్నాయంటే, నిబంధనల ప్రకారం F-1 వీసాపై అమెరికాలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు తమ విద్యా సంస్థల్లో వారానికి 20 గంటల చొప్పున ఆన్ క్యాంపస్ జాబ్ పేరిట పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవచ్చు. వేసవి సెలవులు, సెమిస్టర్ల మధ్య వ్యవధిలో వారానికి 40 గంటలు పనిచేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చదువుకుంటూ ప్రాంగణం బయట మాత్రం పార్ట్ టైం కొలువు చేయడానికి వీల్లేదు. అయితే అందరికీ క్యాంపస్లో కొలువులు దొరకవు. ఈ నేపథ్యంలో మన విద్యార్థులు ఎక్కువగా క్యాంపస్ బయట పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారు. సూపర్ మార్కెట్లు, పెట్రోల్ బంకులు, హోటళ్ళు ఇతర స్థానికులు పనిచేస్తే గంటకు 20 నుంచి 30 డాలర్లు ఇవ్వాలి. భారతీయ విద్యార్థులైతే గంటకు 6 నుంచి 10 డాలర్లు ఇచ్చినా పనిచేస్తారు. అందుకే ఆయా వ్యాపార యజమానులు మన వారికి అవకాశం ఇస్తుంటారు. ఆ మొత్తంలో విద్యార్థులు జీవన వ్యయంతో పాటు ఫీజులు కూడా చెల్లిస్తూ తల్లిదండ్రులపై ఆర్థిక భారం లేకుండా చూసుకుంటున్నారు. ఈ కొలువుల నిబంధనల విరుద్ధం కావడంతో ఇలాంటి వారిని, అక్రమంగా అమెరికాలో ఉంటున్న వారిని గుర్తించేందుకు అధికారులు విస్తృతంగా తనిఖీలు చేస్తున్నారు. వారికి దొరికితే వీసా రద్దు చేసి స్వదేశానికి పంపిస్తారు. ఇదే జరిగితే మళ్ళీ జీవితంలో అమెరికా వెళ్ళలేని పరిస్థితి వస్తుందని భయపడుతున్న భారతీయ విద్యార్థులు వేల మంది పార్ట్ టైం ఉద్యోగాలు మానేస్తున్నారు. కొన్ని నెలల తర్వాత పరిస్థితి సర్దుకుంటుందని ఆశాభావంతో ఉన్నారు. అప్పటి వరకు నెలవారీ ఇంటి అద్దె, భోజనం తదితర ఖర్చులకు నగదు పంపాలని భారత్లో ఉన్న తల్లిదండ్రులకు ఫోన్ చేసి కోరుకుంటున్నారు స్టూడెంట్స్.
ప్రాంతాలను బట్టి విద్యార్థులకు నెలకు జీవన వ్యయం 50,000 నుంచి 80,000 వరకు ఖర్చు అవుతుందని చెబుతున్నారు. అంతటా మనవాళ్లే. అమెరికా ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన ఓపెన్ డోర్ నివేదిక ప్రకారం 2023-24లో అక్కడి అంతర్జాతీయ విద్యార్థుల్లో భారత్దే ప్రథమ స్థానం. అమెరికాలో 11.28 లక్షల మంది విదేశీ విద్యార్థులు ఉండగా అందులో భారతీయ విద్యార్థులు 3.31 లక్షల మంది ఉన్నారు. అంటే ప్రతి 100 మంది అంతర్జాతీయ విద్యార్థుల్లో దాదాపు 30 మంది మనవారే. వారిలో తెలుగు రాష్ట్రాల వారే 56% ఉన్నారు. ఏప్రిల్ వరకు కష్టకాలం. ఓ హోటల్లో 10 మంది సిబ్బంది ఉంటే అందులో ఏడెనిమిది మంది ఇలా నిబంధనలకు విరుద్ధంగా పార్ట్ టైమ్ చేసేవాళ్లే. ఇప్పుడు ఒకేసారి వారందరూ మానేస్తే వ్యాపారాలు దెబ్బతింటాయి. దీనిపై నిర్వాహకులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ రెస్టారెంట్లు, హోటళ్లు మూసివేస్తే స్థానికులకు ఇబ్బంది అవుతుంది. సంపాదించు, ఖర్చు చేయి తరహా ఆర్థిక విధానం అమెరికా వాసులది. ఇంట్లో వండుకోవడం తక్కువ. ఈ నేపథ్యంలో ఏప్రిల్ వరకు మాత్రమే పార్ట్ టైమ్ ఉద్యోగాలపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరించవచ్చు. ఆ తర్వాత పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఉంది అని World Wide Education Consultants and VR. MS పూర్తి అయినప్పటి నుంచి ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్నా. ట్రంప్ వచ్చాక కొలువులు పెరుగుతాయని భావించాం. తీరా ఇప్పుడు పార్ట్ టైమ్ ఉద్యోగాలు కూడా లేకుండా చేశారు. కన్సల్టెన్సీలో ఉద్యోగం చేస్తున్నట్లు చూపుతూ వీసా గడువు పెంచుకుంటున్నా వేతనం లేక, సొంతంగా ఖర్చులు భరించలేక బంధువుల ఇంట్లో ఉంటున్నారు. మా ఇద్దరు కుమారులు అమెరికాలో ఉంటున్నారు. పెద్దవాడి చదువు పూర్తయి H-1B ద్వారా ఉద్యోగం చేశాడు. ఇప్పుడది రెన్యువల్ కాలేదు. చిన్న కుమారుడు ఇటీవల ఎంఎస్ పూర్తి చేశాడు. ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ ఓపీటీ ద్వారా కూడా ఉద్యోగం లేకపోవడంతో పార్ట్ టైమ్ కొలువు చేస్తున్నారు. తాజా పరిణామాలతో ఇమ్మిగ్రేషన్ అధికారి దొరికితే మొదటికే మోసం వస్తుందని భావించి దాన్ని మానేశాడు. సిరిసిల్లకు చెందిన ఓ ఉపాధ్యాయుడి ఆవేదన ఇది.
Please like this video, share this video. Okay, bye.